న్యాయం ఆలస్యం కావచ్చు, కానీ అంతిమంగా గెలిచేది న్యాయమేనని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. రాజమండ్రి జైలు నుంచి ఆయన ప్రజలకు బహిరంగ లేఖ రాశారు. ఓటమి భయంతో జైలు గోడల మధ్య బంధించి ప్రజలకి నన్ను దూరం చేశారనుకుంటున్నారు, కానీ ఇప్పుడు అభివృద్ధి రూపంలో ప్రతి చోట కనిపిస్తున్నానని అన్నారు. సంక్షేమం పేరు వినిపించిన ప్రతిసారి నా పేరే తలుస్తున్నారని అన్నారు. ప్రజల నుంచి ఒక్కరోజు కాదు, ఒక్క క్షణం కూడా నన్ను దూరం చేయలేరని స్పష్టం చేశారు. ప్రజలే నా కుటుంబం. జైలు గోడల మధ్య కూర్చుని ఆలోచిస్తూ ఉంటే 45 ఏళ్ల ప్రజా జీవితం నా కళ్ల ముందు కదలాడుతోంది. నా రాజకీయ ప్రస్థానమంతా తెలుగు ప్రజల అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా సాగింది. దీనికి ఆ దేవుడితో పాటు మీరే సాక్ష్యమని లేఖలో తెలిపారు. కుట్రలతో నాపై అవినీతి ముద్ర వేయాలని ప్రయత్నించారు, కానీ నేను నమ్మిన విలువలు, విశ్వసనీయతని ఎన్నడూ చెరిపేయలేరు. ఈ చీకట్లు తాత్కాలికమే. సత్యం అనే సూర్యుడి ముందు కారుమబ్బులు విడిపోతాయి. సంకెళ్ళు నా సంకల్పాన్ని బంధించలేవు. జైలు గోడలు నా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయలేవు. జైలు ఊచలు నన్ను ప్రజల నుంచి దూరం చేయలేవు అని చంద్రబాబు రాసిన బహిరంగ లేఖలో పేర్కొన్నారు. నేను తప్పు చేయనివ్వను అని స్పష్టం చేశారు. ఈ దసరాకి పూర్తి స్థాయి మేనిఫెస్టో విడుదల చేస్తానని రాజమహేంద్రవరం మహానాడులో ప్రకటించాను. అదే రాజమహేంద్రవరం జైల్లో నన్ను ఖైదు చేశారు. త్వరలో బయటకొచ్చి పూర్తి స్థాయి మేనిఫెస్టో విడుదల చేస్తాను. నా ప్రజల కోసం, వారి పిల్లల భవిష్యత్తు కోసం రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తానని అన్నారు. ఎప్పుడూ బయటకు రాని నందమూరి తారక రామారావు బిడ్డ తన భార్య భువనేశ్వరిని నేను అందుబాటులో లేని ఈ కష్టకాలంలో ప్రజల్లోకి వెళ్ళి వారి తరఫున పోరాడాలని నేను కోరాను. ఆమె అంగీకరించిందని అన్నారు. నా అక్రమ అరెస్టుతో తల్లడిల్లి మృతి చెందిన వారి కుటుంబాల్ని పరామర్శించి అరాచక పాలనను ఎండగట్టడానికి నిజం గెలవాలి అంటూ మీ ముందుకు వస్తోందన్నారు. జనమే నా బలం, జనమే నా ధైర్యం. దేశ విదేశాలలో నా కోసం రోడ్డెక్కిన ప్రజలు వివిధ రూపాల్లో మద్దతు తెలుపుతున్నారు. నా క్షేమం కోసం కుల, మత, ప్రాంతాలకు అతీతంగా మీరు చేసిన ప్రార్థనలు ఫలిస్తాయి. న్యాయం ఆలస్యం అవ్వచ్చు ఏమో, కానీ అంతిమంగా గెలిచేది మాత్రం న్యాయమే. మీ అభిమానం, ఆశీస్సులతో త్వరలో బయటికి వస్తాను. అంతవరకు నియంత పాలనపై శాంతియుత పోరాటం కొనసాగించాలని కోరారు. చెడు గెలిచినా నిలవదు, మంచి తాత్కాలికంగా ఓడినట్లు కనిపించినా కాల పరీక్షలో గెలిచే తీరుతుంది. త్వరలోనే చెడుపై మంచి విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మొత్తానికైతే పండుగ పూట జైలు నుంచే చంద్రబాబు జగన్కి మంచి షాక్ ఇచ్చారని అంటున్నారు.